నడక నేర్పుతున్నటువంటి దేవుడు కనుక చిన్ననాటి నుంచి నడక నేర్పేటువంటి వాడు. ఆ నడకలో మన ప్రయాణము చేస్తున్నప్పుడు ఆ ప్రయాణము మరి ఆ సరైనటువంటి విధానములో వెళ్తానే ఉంటది, ఎక్కడ కూడా ఆగిపోదు. కనుక యిర్మీయా తన సాకులు చెప్పాడు, కానీ తర్వాత తన ప్రయాణాన్ని కొనసాగించాడు. కొనసాగించడం ద్వారాగా తన ప్రవ జనములకు ప్రవక్తగానే అనేక మంది వారిని వారికి ఆయన యొక్క సువార్తను ప్రకటించేటువంటి యొక్క విధానము ఆయన పొందుకున్నాడు. ప్రియమైనటువంటి వారు, అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించేటువంటి వాడుగా ఉన్నాడు. గమనించినట్లయితే, మనం ఆలోచన చేసినట్లయితే కనుక దేవుడు ఆ బలపరిచి, దేవుడు మనను ఆదరించి నేను నీకు తోడుగా ఉన్నానని అభయమిచ్చినప్పుడు మనము ఆ మరి యొక్క విశ్వాస యొక్క యాత్రలో ప్రయాణంలో మనము ముందుకు కొనసాగించుకోవాలి. ప్రియమైనటువంటి వారు, మనం ముందుకు కొనసాగించినప్పుడు ఆయన మనకు తోడుగా ఉండి నడిపించేటువంటి దేవుడు ఆయన.